Kathamanjari శ్రావ్య సంచిక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. కథ వన్ మినిట్. కలం కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారు. గళం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. వినండి వన్ మినిట్ కథ. టైపిస్ట్ గదిలోంచి ఫైల్స్ తెచ్చి రామారావు టేబుల్ మీద పెడుతూ, శేఖరంబాబు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు చెప్పాడు ఆ ఆఫీస్ ప్యూన్ పోలయ్య. తాను తెచ్చిన వర్తమానాన్ని రామారావు గారు విన్నారా లేదా అన్నది తనకనవసరం అన్నట్టు ఆయన మాట కోసం వేచి చూడకుండానే వెళ్ళిపోయాడు పోలయ్య. పోలయ్య అన్న మాటలు విన్నా మాట్లాడే స్థితిలో లేడు యూడీసీ రామారావు. ఏదో ఫైల్ చూస్తున్నాడు. ఫైలు పేజీ తిరగేస్తూ తలెత్తి చూశాడు అతనికి జవాబు చెప్పాలని. పోలయ్య కనిపించలేదు, కాని మరో అపరిచిత వ్యక్తి కనిపించారు. ఆయన వైపు ఎగాదిగా చూశాడు. వయస్సు యాభై దాటుంటాయి. తెల్లని పంచె ధరించారు. చొక్కాపై కోటేసుకున్నారు. ఆ కోటు వయస్సు సులువుగా రెండు పుష్కరాలుండొచ్చు. అక్కడక్కడా కుట్లున్నాయి. లోపలి చొక్కా కూడా కొంచెం చిరిగిందయి ఉండొచ్చు. దైన్యంగా తనవైపే చూస్తున్నాడు. నమస్కారం రామారావు బాబూ అన్నారు చేతులు జోడించి వినయంగా. తిరిగి నమస్కారం చేస్తూ అలా కూర్చోండి అంటూ పక్కనే ఉన్న కుర్చీని చూపించాడు రామారావు. తమరు పెద్దవారు, తండ్రిలాంటివారు. మాలాంటి కుర్రాళ్ళకి నమస్కారం పెట్టడం నాకిష్టం ఉండదు అన్నాడు. రామారావు మాటలకి ఏమనాలో తెలియక తికమక పడుతూ ఉంటే మరలా రామారావు అన్నాడు, నేనీ మధ్యనే ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చా. మిమ్మల్ని చూడ్డం ఇదే. చిత్తం, నన్ను రామనాథం అంటారండి. కాకినాడ సబ్ డివిజన్లో యూడీసీని చెప్పారు నమ్రతగా. ఓ, రామనాథం గారంటే మీరేనా సార్? మీ పేరు చాలాసార్లు విన్నా. మీరంటే మా ఆఫీస్లో అందరికీ మంచి ఒపీనియన్ ఉంది సార్. ఆ కాంప్లిమెంట్స్కి ఆయన ముఖం వికసించింది. ఏదో నా మీద అభిమానం కొద్దీ అలా అనుకుంటారు. మనం జీతం పుచ్చుకున్నందుకు పని చేయాలిగా అనేశారు తేలిగ్గా. మీకు లీవ్ శాంక్షన్ అయినట్లు ఆర్డర్స్ పంపాం సార్, ఇంకా రిలీవ్ అవ్వలేదా? రిలీవ్ అయ్యాను బాబు. మా అమ్మాయి పెళ్లికని సెలవు పెట్టా. పీఎఫ్ విడ్రాయల్కి కూడా అప్లై చేశా. మూడు వారాలైంది. ఎల్లుండి కల్లా మిగతా కట్నం పెళ్లివారికి ఇవ్వాలి. తమరే ఎలాగైనా శాంక్షన్ అయ్యేలా చూడాలి. లేకపోతే అభాసు పాలవుతా. నాకు ఈ సాయం చెయ్యాలి. తాను వచ్చిన పనిని సవినయంగా మనవి చేసుకున్నారు రామనాథం గారు. ఆయనలో ఆందోళన ద్యోతకమవుతోంది.
షూర్ షూర్, ఆఫీసర్ గారు ఈ మధ్య క్యాంపులో ఉండడం వలన ఆలస్యమైంది. మీ లోన్ శాంక్షన్ అయింది చెప్పాడు రామారావు కుర్చీలో సర్దుకుని కూర్చుంటూ. రామనాథం గారి మొహంలో మతాబాలు వెలిగాయి. మహదానందం పొంది లేచి నిలబడ్డారు. చాలా thanks sir, sanction dispatch అయిపోయిందా సార్ అని అడిగారు. నోనో, కూర్చోండి, ఇప్పుడే మీ శాంక్షన్ టైప్ అయి వచ్చింది, వెరిఫై చేసి ఆఫీసర్ గారికి పంపిస్తా సంతకానికి అంటూ ఫెయిర్ కాపీ ప్యాడ్ విప్పాడు. టైప్డ్ కాపీలను బయటికి తీసి పెన్ కాపీతో వెరిఫై చేస్తుంటే ఉప్పెనలా వచ్చి పడ్డాడు dispatching clerk Shekharam. What man, ఇంత ఆలస్యం? పోలే చేత కబురు పంపా చెప్పలేదా? వస్తూనే అడిగాడు. రామారావు పలక్కపోవడంతో చిరాకు పడ్డాడు. ఏమిటోయ్ అంత దీక్షగా చదువుతున్నావు, డిసిప్లినరీ ప్రొసీడింగ్సా అడిగాడు ఆలస్యానికి అసహనంగా. రెండు నిమిషాలు ఆగవాయ్, వస్తా చెప్పాడు రామారావు స్పెల్లింగును కరెక్ట్ చేస్తూ. మన టైపిస్టు టైపు చేసే పేరాకి పాతిక తప్పులుంటాయి, తర్వాత తాపీగా చూసుకోవచ్చు. Get up man, let us have coffee తొందర చేశాడు. వీరు రామనాథం గారు మన ఏదో చెప్పబోతుంటే సగంలోనే అందుకున్నాడు శేఖరం. నాకు తెలియకపోవడం ఏమిటోయ్ అన్నాడు రామనాథం గారి నమస్కారాన్ని ఉదాసీనంగా అందుకుంటూ. వీరు పీఎఫ్ లోన్కి అప్లై చేశారు, శాంక్షన్ కాపీ వెరిఫై చేస్తున్నా, వన్ మినిట్ ఆగబోయ్. ఈ లోన్లు అడ్వాన్సులు ఎప్పుడూ ఉండేవే, నైంటీ పర్సెంట్ బోగస్. కాఫీ తాగిచిన తర్వాత చూడొచ్చు, రాబోయ్, నాకు నాలుగు ట్రేలు డిస్పాచ్ కోసం ఎదురు చూస్తున్నాయి. నాది బోగస్ కాదు బాబు, మా అమ్మాయి పెళ్లి పది రోజులుంది ఆర్ద్రంగా అన్నారు రామనాథం గారు. ఓహ్, మీది బోగస్ అని నేను అనడం లేదండి, ఎక్కడో టెన్ పర్సెంట్ మీలాంటి నిజమైన కేసులుంటాయి, కాదన్ను. మీరేమీ అనుకోను అంటే అని ఆయన పర్మిషన్ తీసుకున్నట్లుగా భావించి, రాబోయ్ కాఫీ పడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేను తొందర చేశాడు శేఖరం. రామారావు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. వెళ్ళండి బాబు, ఆయనంత ఆతృత పడుతున్నారు, నా లోన్ ఎలాగో శాంక్షన్ అయింది కదా, వెంటనే వచ్చేయండి, లాస్ట్ బస్సులో ఇంటికి పోతా. ఇరకాటంగా ఉన్నా అలా అనక తప్పింది కాదు రామనాథం గారికి. సభ్యత కోసం వెంటనే వచ్చేస్తాం, రాగానే ఆఫీసర్ గారి చేత సంతకం చేయించి ఇచ్చేస్తా, రేపు క్యాష్ చేసుకోవచ్చు అంటూ లేచాడు రామారావు అయిష్టంగానే. ఆఫీస్ నుంచి బయటపడగానే విసుక్కున్నాడు రామారావు. ఏమిటోయ్ నీ కాఫీ గొడవ, లంచవర్లో తాగావా? తర్వాత పాపారావు మూడున్నరకి పార్టీ ఇచ్చాడా? ఇప్పుడు నాలుగున్నర అయింది, అప్పుడే మళ్ళా కాఫీయా? మీకేమిటోయ్, గబగబ నాలుగు ముక్కలు రాసేసి నా మొహాన పడేస్తారు. ఆఫీస్ అంతటికీ నేనొక్కడే డిస్పాచర్ని. నాలుగు ట్రేలు ఫుల్ స్వింగ్ పడున్నాయి. అవన్నీ కదలాలంటే నా మెదడు పనిచేయాలి, లేకపోతే ఒక ఊరివి ఒక ఊరికి పోతాయి, అప్పుడు చీవాట్లు. ఆఫీస్ టైంలో ఇలా బయటకు వచ్చి టైం వేస్ట్ చేయడం నాకు నచ్చదు ఖచ్చితంగా చెప్పాడు రామారావు ఎదురుగా వస్తున్న రిక్షాను తప్పుకుంటూ.
అంటే నేను పని ఎగ్గొట్టేవాడినా నీ ఉద్దేశం? కోపించాడు శేఖరం. ఆహా, ఊరికేనే అన్నా. నాకు కాఫీ తాగాలనే ఉంది, కాకపోతే చేతిలో పని ఆపుచేసి వచ్చినందుకు అలా అంటున్నా సర్దుకున్నాడు స్నేహితుణ్ణి ప్రసన్నం చేసుకుందుకు. ఇద్దరూ హోటల్లో దూరారు. ఎక్కడా కుర్చీలు ఖాళీ లేవు. హోటల్ రేట్స్ పెరిగిపోయాయంటూ అందరూ గోల్ చేస్తూ ఉంటారు, ఒక్క సీటు కూడా ఖాళీ ఉండదు విసుక్కున్నాడు శేఖరం. ఎవరో ఇద్దరు మిత్రులు కాఫీలు తాగుతుంటే వారి పీకల మీద నిలబడ్డారు కుర్చీల కోసం. నాలుగు నలభై అంటే మనం బయలుదేరి పది నిమిషాలైందన్నమాట అన్నాడు రామారావు కుర్చీలో కూర్చుంటూ. ఎంతసేపు, వన్ మినిట్ అంటూ సర్వర్ దగ్గరికి పోయి one by two coffee order ఇచ్చి తిరిగి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు శేఖరం. ఆ సర్వరు మనల్ని చూడ్డానికి ఐదు నిమిషాలు, చూశాక ఏం కావాలి అని అడగడానికి మరో ఐదు నిమిషాలు, తేవడానికి మరో పది నిమిషాలు. అందుకే వెళ్ళి చెప్పొచ్చా, లాంఛనం కోసం చూస్తే టైం వేస్ట్, ఏమంటావు? రామారావు మాట్లాడలేదు. ఐదు నిమిషాల తర్వాత అనుకున్నట్టుగానే సర్వర్ వచ్చి ఏం కావాలి సార్ అని అడిగాడు. నిర్ఘాంతపోయారు మిత్రులిద్దరూ. బాబు సర్వారావు, ఇప్పుడే కదయ్యా దోశల పెనం దగ్గరికి వచ్చి మరీ మనవి చేసుకున్నా, వన్ బై టూ కాఫీ అని అంటూ తల పట్టుకున్నాడు శేఖరం. చిన్నగా నవ్వుకున్నాడు రామారావు. చూడు మిస్టర్, అర్జెంటుగా వెళ్ళాలి, తొందరగా తెచ్చిపెట్టు చెప్పాడు రామారావు. వన్ మినిట్ సార్ అంటూ పక్క టేబుల్ దగ్గరికి పోయాడతను. ఆ మిత్రులిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏమిటోయ్ వీడు వన్ మినిట్ అంటున్నాడు, నిజంగానే వన్ మినిట్లోనే తెచ్చేస్తాడేమిటి అంటూ నవ్వేశాడు రామారావు. మరుక్షణంలోనే కాఫీ తెచ్చి టేబుల్ మీద ఉంచాడు సర్వర్. అరే, నిజంగా వన్ మినిట్లోనే తెచ్చేశావే ఆశ్చర్యంగా అడిగాడు శేఖరం. మా హోటల్ అంతే సార్, వన్ మినిట్ అంటే వన్ మినిట్, అరవై సెకండ్లు. లేకపోతే ప్యాసింజర్లు చాలా ఇబ్బంది పడిపోతారు సార్. ఒక్క నిమిషం ఆలస్యమైతే ఒక్కొక్కప్పుడు కొన్ని రోజులు కొన్ని నెలలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎంతోమంది బస్సులు తప్పిపోతారు, ట్రైన్స్ మిస్ అవుతారు, ఇంటర్వ్యూలు పోతాయి సార్. ఒక్కొక్కప్పుడు ఉద్యోగాలు ఉడతాయి, మమ్మల్ని తిట్టుకుంటారు సార్. అందుకే టైం is time నవ్వుతూ చిన్న ఉపన్యాసం లాంటిది ఇచ్చాడు సర్వర్. హారిపిడుగా, మాకంటే నువ్వేనయం పైకి అనేశాడు శేఖరం వాడిచ్చే బిల్లు అందుకుంటూ. కాఫీ తాగుతూ మాటలు మొదలుపెట్టాడు శేఖరం. చూడు బ్రదర్, ఈ వన్ మినిట్ అన్నది కేవలం ఒక ఊతపదం లాంటిదే. అవతలి వారిని ఆకట్టుకుందుకు వాడే మాట మాత్రమే. మొన్న ఏమైందనుకున్నావు? నేను మా మామయ్య కలిసి మామయ్య పని మీద ఓ మినిస్టర్ గారింటికి వెళ్ళాం. ఆయన సాదరంగా ఆహ్వానించి ఓ గదిలోకి తీసుకెళ్లారు. సోఫాలు అవి చూపించి కూర్చోమన్నారు. ఆయన కూడా మాకెదురుగా మరో సోఫా మీద ఆసీనులయ్యారు. కుశల ప్రశ్నలు అవి అయ్యాయి. అంతలో మరొక జట్టు ముగ్గురు వచ్చారు మినిస్టర్ గారిని చూడ్డానికి. వన్ మినిట్ ప్లీజ్ అని మాతో చెప్పి వాళ్ళకెదురెళ్ళి మరొక గదిలోకి తీసుకెళ్లారు.
గంటన్నర పోయాక తిరిగొస్తూ, క్షమించాలి ఆలస్యమైతే అన్నారు ఆ చిదానందమూర్తి. మమ్మల్ని మర్చిపోయారేమో అని భయపడుతున్న మేము ఫోన్లే తిరిగొచ్చారు అని సంతోషపడ్డాం. అబ్బే ఆలస్యమేమీ లేదండి అనేశాడు మావయ్య. మా మావయ్య కార్యశూరుడు కాబట్టి అని ఖాళీ గ్లాస్ని టేబుల్ మీదుంచి మరలా చెప్పడం మొదలెట్టాడు శేఖరం. అంతవరకు ఎందుకు, నిన్నటికి నిన్న ఏమైందనుకుంటావు? మన స్టెనో కూతురికి జ్వరంగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన థర్మామీటర్ను అమ్మాయి నోట్లో పెట్టారు. అంతలో పక్క గదిలో ఉన్న ఫోన్ మోగింది. ఆన్సర్ చేయడానికని లేచి వన్ మినిట్ ప్లీజ్ అన్నారు. గదిలోకి పోయి ఫోన్ ఆన్సర్ చేశారు. ఆ వెళ్ళడం వెళ్ళడం ఎంతకీ తిరిగి రాలేదు. థర్మామీటర్ అమ్మాయి నోట్లోనే ఉండిపోయింది. ఎంక్వైరీ చేయగా తెలిసిందేమిటంటే ఎవరో ఎమ్మెల్యే గారికి తలనొప్పిగా ఉన్నట్లు అనుమానంగా ఉందిట. వెంటనే వచ్చి చూడమని ఫోన్ చేశారట. ఆయన్ని చూడ్డానికి స్కూటర్ మీద డాక్టర్ గారు అలాగుననే వెళ్ళిపోయారట, గజేంద్ర మోక్షంలో శ్రీకృష్ణుళ్ళ. ఆయన తిరిగి వచ్చేటప్పటికి మూడు గంటలు పట్టింది. అప్పటికే ఆ అమ్మాయి జ్వరం కూడా తగ్గిపోయింది అని చెప్పి నవ్వేశాడు శేఖరం. రామారావుకి నవ్వొచ్చింది. వాచి చూసుకుని, మనం ఆఫీస్ వదిలి ముప్పై నిమిషాలైంది అన్నాడు. స్నేహితుని వైఖరి చికాకు కలిగించింది శేఖర్కి. What man, ఆ రామనాథం గోదావరిలో కాకపోతే కృష్ణలో పోతాడు, మన పని మీదనేవి రాలేదు కదా అంటూ వీధి గుమ్మంలోకి చూశాడు అలవోకగా. కొంపలంటుకుంటున్నట్లుగా వచ్చేస్తున్నాడు రామనాథం అన్నాడు. చటాలున లేచి నిలబడ్డాడు రామారావు. బాబు, ఆఫీసర్ గారింటికి పోయే ప్రయత్నంలో ఉన్నారట, తమరు అర్జెంటుగా రావాలి రొప్పుకుంటూ చెప్పారు రామనాథం గారు. మీరు వెళ్ళండోయ్, బిల్లు చెల్లించి నేను తాపీగా వస్తాను లేచాడు శేఖరం. హోటల్ మెట్లు దిగుతుండగా ఎదురుగా ఆఫీసర్ గారి జీపు దూసుకుని పోయింది. ఆ జీపులో ఉన్న ఆఫీసర్ గారిని చూసి మాటామంతి లేకుండా నిలబడిపోయారు ఆ ఇద్దరు. ఇప్పుడు వెళ్ళింది ఆఫీసర్ గారి జీపులో ఉంది. వెనకనే వెళ్ళిన శేఖరం అన్నాడు నొచ్చుకుంటూ. అవును బాబు, కొంప మునిగిపోయింది. రేపు రెండో శనివారం, ఎల్లుండి ఆదివారం బావురుమన్నారు రామనాథం గారు. ఆయనకి కన్నీటి పర్యంతమైంది. అపరాధిలా తల వంచుకున్నాడు రామారావు. వారిని గమనించిన శేఖరము బాధపడ్డాడు. అయ్యా రామనాథం గారు, ఏదో పొరపాటు జరిగిపోయింది. సోమవారం నాడు ఫస్ట్ బస్సులోనే రండి అని ఇంకా ఏదో చెప్పబోయాడు శేఖరం. సగంలోనే అందుకున్నారు రామనాథం గారు. ఈరోజు ఫస్ట్ బస్సులోనే రావాలని ఇంటి దగ్గర బయలుదేరాను. బజార్లో ఒక మిత్రుడు బాధాకానికి తగులుకున్నాడు. ఒక్క నిమిషంలో బస్సు తప్పిపోయింది. రెండో బస్సులో వచ్చా, రెండు గంటల ఆలస్యంగా. వన్ మినిట్లో తప్పిపోయారన్నమాట ఆలోచిస్తూ అనేశాడు శేఖరం.
క్షమించండి రామనాథం గారు, సోమవారం పది గంటలకల్లా దయచేయండి. మీకు కుదరకపోతే మీ అబ్బాయిల్ని ఎవరినైనా పంపండి. ఆఫీసర్ గారి చేత సంతకం చేయించి శాంక్షన్ రెడీగా ఉంచుతా. ఆ రోజే మీరు క్యాష్ చేసుకోవచ్చు. I'm extremely sorry, క్షమాపణ అర్థించాడు రామారావు. సోమవారం తప్పకుండా పనయ్యేలా చూడండి బాబు. మంగళవారం రెండు వేలు పట్టుకెళ్ళి మగపెళ్లి వారికి ఇయ్యాలి, లేకపోతే నా పరువు పోతుంది బతిమాలారు రామనాథం గారు. షూర్ షూర్ తప్పకుండా అభయం ఇచ్చాడు శేఖరం. ఆఫీసు మెట్లెక్కుతున్న రామారావుకి ఎదురెళ్ళి, గురు కొంప మునిగింది. ఆఫీసర్ గారు హైదరాబాద్ క్యాంపుకెళ్లారు. నాలుగు రోజుల దాకా తిరిగిరారుట దుర్వార్త అందజేశాడు శేఖరం. నవనాడులు కొంగిపోయిన రామారావు భారంగా అడుగులో అడుగేసుకుంటూ తన సీట్లో చతికిలబడ్డాడు. వెనకనే వెళ్ళాడు శేఖరం. రామనాథం గారికి ఏమని చెప్పడం? మిత్రుణ్ణి కళ్ళలోకి చూస్తూ నిస్పృహగా అడిగాడు రామారావు. అదిగో రామనాథం గారు వస్తున్నారు, నీవేమి మాట్లాడుకోయి, ఆయనతో నేనే చెప్తా అని ధైర్యం చెప్పి రామనాథం గారికి ఎదురెళ్ళి నమస్కారం చేశాడు శేఖరం. ఈవేళ ఫస్ట్ బస్సులోనే వచ్చినట్లున్నారే పలకరించాడు. అవును బాబు, మొన్న అయిందిగా ప్రాయశ్చిత్తం అంటూ రామారావుని సమీపించారు. మౌనంగా నమస్కారం చేసి కుర్చీ చూపించాడు రామారావు. ఏమిటో రామారావు గారి వేళ అదోలా ఉన్నారేంటి? డబ్బు అందుతుందన్న హుషారులో పలకరించారు కుర్చీలో కూర్చుంటూ. ఏమీ లేదండి, తలనొప్పిగా ఉంది జవాబిచ్చాడు శేఖరం తను ఓ కుర్చీలో ఎదురుగా కూర్చుంటూ. నా పని అయిపోయినట్టేనా బాబూ? ఆతృతగా అడిగారు. రామారావు సమాధానం చెప్పకపోవడంతో కంగారు పడ్డారు. శేఖరం ముఖంలోకి చూశారు. మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడన్నారు? అడిగాడు శేఖర్ ఆయన ప్రశ్నకు జవాబు చెప్పకుండా. పది రోజులుంది బాబూ, ఇరవై రెండో తారీఖున పెళ్లి చెప్పారు జారిపోతున్న కళ్ళజోడుని ఎగదోసుకుంటూ. అయితే నాలుగైదు రోజుల్లో అందితే చాలంటారా? అడిగాడు శేఖర్. లేదు బాబు, రేపు మిగతా డబ్బు ఇస్తానని నిన్నే చెప్పొచ్చా. లేకపోతే నా పరువు పోతుంది, నా పిల్ల బతుకుపోతుంది లబోదిబోమన్నాడాయన. ఆఫీసర్ గారు హైదరాబాద్ క్యాంప్ వెళ్లారండి, నాలుగు రోజుల దాకా తిరిగిరారు నాంచుతూ చెప్పాడు శేఖరం దోషిలా తన దృష్టిని పక్కకు మరల్చుకుని. నా కొంప నిలువునా కూలిపోయింది రామారావు గారు గుండె బాదుకున్నాడు. మౌనంగా ఉండిపోయాడు రామారావు. చటారున కుర్చీలోంచి లేచాడు శేఖరం. అతడి వైపు చూశారిద్దరు. రామనాథం గారు, దీనికంతటికీ కారకుణ్ణి నేను. మీరు అప్రతిష్ట పాలు కాకుండా చూసే బాధ్యత నాది అన్నాడు దృఢంగా. ఆశగా చూశారిద్దరు ఏం చెప్తాడో అని. మీకిప్పుడు అర్జెంటుగా ఎంత కావాలి? రెండు వేలు కావాలి బాబు. మిగతా సొమ్ము నాలుగు రోజుల తర్వాత అందినా పర్వాలేదు లేచి నిలబడి ఆర్ద్రంగా సమాధానమిచ్చారు. లోన్ ఎంత శాంక్షన్ అయిందోయ్? మిత్రుణ్ణి అడిగాడు శేఖరం. ఐదు వేలు చెప్పాడు రామారావు.
ఆల్ రైట్, నాతో రండి. ప్రస్తుతానికి మీకు అర్జెంటుగా కావలసిన రెండు వేలు బ్యాంక్ నుంచి డ్రా చేసిస్తా. మీ లోన్ క్యాష్ అవ్వగానే నా డబ్బు నాకు ఇచ్చేయండి. జరిగిన పొరపాటుకి చాలా విచారిస్తున్నా. మీరు నన్ను మనసారా క్షమించాలి. శేఖరం మాటలకి ఆశ్చర్యపోయాడు రామారావు. శేఖరంలో భగవంతుణ్ణి చూశారు రామనాథం గారు. బాబూ, మీ పొరపాటు కాదు, ఇదంతా నా దురదృష్టం. అయినా శేఖరం బాబు ఆదుకుంటున్నారు, మీరేమీ చింతించకండి ఓదార్చారు రామారావుని. రండి సార్, బ్యాంకుకెళ్దాం అంటూ రెండడుగులు వేసి వెనక్కి తిరిగాడు శేఖరం. వన్ మినిట్లో వచ్చేస్తా బ్రదర్ అన్నాడు స్నేహితునితో. ముసిముసిగా నవ్వుకున్నాడు రామారావు. Kathamanjari శ్రావ్య సంచిక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. కథ వన్ మినిట్. కలం కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారు. గళం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.